అదేవిధంగా ఒక పట్టేదారికి 2 ఎకరాలు ఉంటుంది, ఆ 2 ఎకరాలకి ఒకటే ఎకరా వచ్చి ఉంటుంది. సో ఈ సెక్షన్లో, ఈ 4 సెక్షన్లో మనము పెట్టుకోవచ్చు. దీంట్లో లాస్ట్ కూడా ఒక పాయింట్ చెప్పడం జరిగింది, రీసర్వే చేసి కొత్త హక్కుల రికార్డు రూపొందించవచ్చు. సార్ ఇంతకుముందు చెప్పారు what you mean by resurvey అని. మీ అందరికీ చెప్పి సార్ ఒక మాట అన్నారు, రీసర్వే అంటే ఇది అని. రీసర్వే అని అంటే పటం, ఒక రైతుకు సంబంధించిన పటం. ఇంతవరకు మనం ఒక సర్వే నంబర్ ఉన్నాయి, 2 సర్వే నంబర్లు ఉన్నాయి. ఆ 2 సర్వే నంబర్కి మన లైసెన్స్ సర్వేయర్ సర్వే చేసి దాని కొలతలు తీసుకొని దానికి జియో రెఫరెన్స్ ద్వారా లాంగిట్యూడ్ లాటిట్యూడ్ చేసి భూధార్ యూనిక్ నంబర్ అనేది అలాట్ చేస్తారు. భూధార్ యూనిక్ నంబర్ అనేది అలాట్ చేస్తారు. ఆ పట్టేదారికి 2 సర్వే నంబర్లు ఉన్నాయి, 10 10 గుంటలు ఉన్నాయి. ఆ 10 10 గుంటలకి ఒక సర్వే నంబర్కి ఒక భూధార్ యూనిక్ సర్వే నంబర్, రెండో దానికి ఇంకో భూధార్ యూనిక్ సర్వే నంబర్ అలాట్ చేస్తూ అతనికి భూధార్ కార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు సార్ చెప్పాడు, ఇక్కడ కొనుగోలు, దానం, తనఖా, బదిలీ, భాగ పంపకాలు మీ అందరికీ తెలుసు. ధరణిలో మనము రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తే రిజిస్ట్రేషన్ అయిపోయింది. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మనకు ఒక మ్యుటేషన్ ఆర్డర్ ఇచ్చేవాళ్ళు, మనకు ఒక పాస్బుక్ ఇచ్చేవాళ్ళు. అది ధరణిలో కూడా చేసేవాళ్ళం. కానీ భూభారతి చట్టంలో ఒకటి వచ్చింది, ఒకటి కాదు రెండు వచ్చాయి. అవి ఏమొచ్చాయి అని అంటే, ఇంతకు ముందు దస్తావేజ్ చేశారు, మ్యుటేషన్ చేశారు, మీకు పాస్బుక్ ఇచ్చారు, దీనికి తోడు మీకు పట్టేదారు పటం అనేది ఇస్తారు. పట్టేదారికి సంబంధించిన పటం అనేది, నక్ష అనేది మీకు ఇస్తారు. అదే ఇంతకుముందు చెప్పడం జరిగింది. అది భూధార్ యూనిక్ నంబర్, దానికే భూధార్ కార్డ్ అని చెప్పవచ్చు. సెక్షన్ మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న 10 సంవత్సరాల లోపు, ఈ లాస్ట్ 10 సంవత్సరాల లోపు సాదా బైనామా అనేది మనకు కనిపించలేదు. అవునా? నేను 2013లో యాజ్ తహసీల్దార్గా ప్రమోషన్ తీసుకున్నాను సార్. అప్పటి నుంచి తహసీల్దార్గా చేస్తున్నాము. అప్పటి నుంచి కూడా నేను సాదా బైనామా చూడలేదు. 14th నుంచి నేను సాదా బైనామా చూడలేదు. కానీ ప్రతి రైతు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళలేక అక్కడే పట్టేదారు దగ్గర ఒక తెల్ల పేపర్ మీద విక్రయ పత్రం అని రాసుకునేవాడు. ఒక తెల్ల పేపర్ మీద విక్రయ పత్రం అని రాసుకునేవాడు. ఎందుకు అనంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో సాదా బైనామా ROR act 1970 ప్రకారం ఉండేది కాబట్టి అక్కడ వెళ్ళి చేయించుకుందామనేది. కానీ లాస్ట్ 10 సంవత్సరాలలో లేదు, మరి లాస్ట్ 5 సంవత్సరాల ధరణిలో కూడా లేదు. కానీ 2020లో మనకు సాదా బైనామా అప్లికేషన్స్ కూడా కాల్ చేశారు. అది ఎప్పుడు అని అంటే మనకి అక్టోబర్లో 12 తారీఖు నుంచి నవంబర్ 10 తారీఖు వరకు 2020లో మనకి అప్లికేషన్ సాదా బైనామా కాల్ చేశారు. కానీ దాని మీద మనకి పరిష్కారం జరగలేదు. ఎందుకు జరగలేదు అంటే ధరణి యాక్ట్ వచ్చిన తర్వాత అప్లికేషన్ కాల్ చేశారు, కానీ ఆ యాక్ట్లో సాదా బైనామా గురించి ఎక్కడ చర్చ లేదు అని కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నారు. కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నారు. కానీ ఈ ప్రభుత్వం ఈ భూభారతి చట్టంలో చక్కగా దీని మీద స్టే తీసేసేసి మనకి సాదా బైనామా కూడా చేసుకోమని మనకి మంచిగా ఈ సెక్షన్ ఏదైతే సెక్షన్ 6 ఉందో రూల్ 6 ప్రకారం మనకి పవర్స్ ఇచ్చింది. అంటే ఇద్దరు కొడుకులు ఒప్పుకోలేదు, ఇద్దరు కొడుకులు ఒప్పుకోలేదు. ఒప్పుకోకుంటే కొడుకుల దగ్గర నుండి అరే కొడుకా నా పేరు మీద చేయండి నేను చేయించుకుంటామంటే ఆ ఇద్దరు కొడుకులు ఒప్పుకోలేదు. తను ఏం చేసింది, అమ్మ కూడా చూడకుండే తను వెళ్ళేసి ఏం చేసిందంటే కూతురు దగ్గర ఉండడం స్టార్ట్ చేసింది. కూతురు దగ్గర ఉన్న తర్వాత ఈ ధరణి వచ్చిన తర్వాత ఆ ఇద్దరు కొడుకులు ఏం చేసిందంటే తెలివిగా ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకున్నారు. అప్లికేషన్ పెట్టుకొని జాయింట్ అగ్రిమెంట్ స్టేట్మెంట్ తెచ్చుకున్నారు. దాంట్లో మదర్ ఒప్పుకున్నట్టు థంబు పెట్టుకొని వచ్చారు. మదర్ ఒప్పుకున్నట్టు, ఇద్దరు కొడుకులు ఒప్పుకున్నట్టు థంబు పెట్టుకొని వచ్చారు. పాపం తను పెట్టలేదు, తనకి ఏం తెలీదు. వాళ్ళు తీసుకొని నా దగ్గర వచ్చారు పౌతి చేయడానికి. వాళ్ళు వచ్చి బయట నిలబడ్డారు. బయట నిలబడ్డ తర్వాత పాపం మీకు ఈమెకి ఎవరో చెప్పారు. ఏమని చెప్పారంటే నీ ఇద్దరు కొడుకులు పౌతి చేసుకోవడానికి తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళారు, మరి నీ భూమి నీ పేరు మీద రాదు, మరి నువ్వు ఎలా చేసుకుంటావు అంటే అప్పటికప్పుడే అప్పుడు మచ్చుకుని సంస్థ అనేది ఉండేది. మచ్చుకుని బతిమలాడి నన్ను ఆటోలో నా దగ్గరకు వచ్చింది. వచ్చిన తర్వాత నా దగ్గర ఒకటి, ఎవరికైనా ప్రభుత్వ అధికారులు పెద్దలు ఉంటే ఫస్ట్ సిటిజన్కి ఇంపార్టెన్స్ ఇస్తాం మేము. ఎవరైనా ముసలి వాళ్ళు ఉంటే ఫస్ట్ వాళ్ళకి చేసేసే వాళ్ళం. రిజిస్ట్రేషన్స్ ఉన్నా, సక్సెషన్స్ ఉన్నా, కొంచెం ఓల్డ్ ఏజ్ ఉంటే ఇమీడియట్గా వాళ్ళకి చేసేసాం. సరే, భూభారతి చట్టంలో చేయకూడదని ఒక్క నెల మనకి వ్యవహరించాలి ఎంక్వైరీకి. ఎంక్వైరీ ఇచ్చిన తర్వాత తహసీల్దార్లకి మస్తు పనులు ఉంటాయి ఈరోజు మీ అందరికీ తెలుసు. అలా పని పడి మీ సక్సెషన్ చేయ. అదేవిధంగా సెక్షన్ 8 షెడ్యూల్ చూడండి. మనం ఇంతకు ముందు ఏం అంటే అధికారులందరూ ఏం చెప్పేవాళ్ళు అంటే మా చేతుల్లో ఏమి లేదు, వెళ్ళండి అని చెప్పేవాళ్ళు. మీరంతా వెళ్ళండి అని చెప్పేవాళ్ళు. ధరణిలో తప్పు జరిగినా, సక్సెషన్లో తప్పు జరిగినా, సాధారణంలో తప్పు జరిగినా మా చేతిలో ఎలాంటి పవర్స్ లేవు, మీరందరూ కోర్టుకు వెళ్ళండి అని చెప్పేవాళ్ళు. కానీ ఈ భూభారతి చట్టంలో అలాంటివి తెలియదు.
ఒకసారి తప్పు దొరుకుతారో దాని మీద మీరు సెక్షన్ 13, సెక్షన్ 13 ప్రకారము మీ అందరికీ తెలుసు, మన పహాణి, మన గ్రామంలో పహాణి ఉన్నప్పుడు మీరందరూ వెళ్ళి వీఆర్ఎస్ దగ్గర చూసుకునేవారు. మనము పహాణీలు చూడక 2017 నుంచి మనం పహాణీలు చూడట్లేదు. 2017 నుంచి మనము అడంగల్ పహాణీలు చూడట్లేదు. కానీ మన భూభారతి చట్టంలో ప్రతి గ్రామానికి
ఇందులో ఎవరికైనా సందేహాలు ఉంటే ముందుకు వచ్చి అడగొచ్చు, సార్ క్లారిఫై చేస్తారు. ఎవరికైనా ఈ భూభారతి మీద ఏమైనా సందేహం ఉంటే ముందుకు రాగలరు. రండి.
హలో, హలో.
ఈ భూభారతి మీద ఏమైనా సందేహం ఉంటే ముందుకు వచ్చి ముందుకు రాగలరు. గౌరవ కలెక్టర్ సారు అందరికీ కూడా క్లారిఫై చేస్తారు. ఏమైనా డౌట్లు ఉంటే ముందుకు రాగలరు.
ఒక చిన్న మీతో రిక్వెస్ట్, ఇక్కడ చాలా మంది పర్సనల్ సమస్య తీసుకువస్తున్నారు, అది కూడా తీసుకుంటాం. కానీ ముందు ఈ చట్టం గురించి మీకు ఏదైనా సందేహాలు ఉంటే ముందు అది తీసుకుంటాం. ఈ పర్సనల్ సమస్య వాళ్ళు కొంచెం తర్వాత, అది అయిన తర్వాత మీరు దయచేసి మీ కుర్చీ గ్రహించండి ఒకసారి.
అలంకరించినటువంటి పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. భూభారతి చట్టం is excellent sir. కానీ ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే, గ్రౌండ్ లెవెల్లో పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరైనా, ఎనీ ఆఫీసర్, దయచేసి పాతకాలంలో ఒక 40 సంవత్సరాల క్రితము ఒక కలెక్టర్ కరీంనగర్ నుంచి వస్తుందంటే గంభీరావుపేటకు ఉన్నటువంటి స్టాఫ్ అలర్ట్. కానీ ఇప్పుడు సిరిసిల్లలో ఉన్నటువంటి కలెక్టర్ వస్తే అలర్ట్నెస్ లేదు. దయచేసి ఈ గ్రామీణ బ్యాంక్, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పనిచేస్తున్న వ్యవసాయదారులకు ఇన్ని ఎంఆర్ఓ ఆఫీసులైనా, ఇన్ని ఆర్డీఓస్ ఆఫీసులైనా గ్రౌండ్ లెవెల్లో పర్కులేట్ కావట్లేదు. మీరు చేసే సేవలు సామాన్య మానవునికి ఇది పర్కులేట్ కావట్లేదు. ఈ భూభారతి చట్టం ఏదైతే ఉందో, దయచేసి ప్రతి పిటిషన్ను క్షుణ్ణంగా తనిఖీ చేసి వారికి పట్టాలు చేస్తే వాళ్ళు ఈ ప్రభుత్వానికి మీకు ఎల్లవేళలా, మరీ ముఖ్యంగా కలెక్టర్ గారికి మీకు ఎల్లవేళలా కృతజ్ఞతగా ఉంటారు సార్. దయచేసి మీరు ఉన్నన్ని రోజులలో దీన్ని గ్రౌండ్ లెవెల్లో నాకెట్, నాకెట్, నాకెట్ పూర్ పీపుల్కు మీరు సాయం చేసినట్టుంటే మిమ్మల్ని ఎల్లకాలం గుర్తుంచుకుంటారని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. Thank you very much, sir.
So మీరు చెప్పారు, చాలా మంచి పాయింట్. దీనికి సమాధానం కూడా ఈ చట్టంలో ఉన్నాయి. మీకు చెప్పాను కూడా. సో ఇప్పుడు తహసీల్దార్ గారు ఒక్కరే ఉంటారు, ఇద్దరు ఆర్ఐ ఉంటారు, కొంతమంది జూనియర్ అసిస్టెంట్ ఉంటారు. ఊరు ఉంటాయి 20, 30 ఉంటాయి కదా, ఎట్లా కంట్రోల్ చేస్తారు చెప్పండి? సో దీనికోసమే ప్రతి ఒక్క ఊర్లో విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ ఏర్పాటు చేయడం జరిగింది. సో మా రెవెన్యూ మషినరీ ఉంటాయి కదా, అది కొంచెం స్ట్రెంథెన్ అవుతుంది. ప్రతి ఒక్క ఊర్లో మా వ్యక్తి ఉంటే అక్కడ మీరు నా చెప్పిన ప్రతి ఒక్క మాట, గవర్నమెంట్ చెప్పిన ప్రతి ఒక్క మాట ఈ గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్ళిపోతాయి. అక్కడ ఇంప్లిమెంటేషన్ కూడా ఈజీ అవుతుంది. మరి మీ నా చెప్పిన, గవర్నమెంట్ చెప్పిన ఒక అన్ని మాట అక్కడ పర్కులేట్ అవుతుంది. సో ఆ చట్టంలో ఆల్రెడీ ఉంది. ఈ మీకు మార్పు కొంచెం 2 నెలల తర్వాత కనిపిస్తుంది. 2 నెలల తర్వాత మీకు కనిపిస్తుంది అది. ఓకే.
ఈ సర్వే నెంబర్ల రికార్డు చూస్తే అందులో ఏమున్నది, ఎవరి భూమి ఎవరికి అయింది, వాడు అమ్ముకొని గుత్తగా చేసి మళ్ళా ఇంకోని భూమి రిజిస్ట్రేషన్ చేస్తాడు. ఇంకోని భూమి రిజిస్ట్రేషన్ చేస్తే వాడి పోయి నీకు గుత్తా కాగితం రాసి ఇచ్చిన, నీకు రిజిస్ట్రేషన్ చేయలే, నీ పట్టి భూమి లేదు. నాకు 10 ఇస్తా అంటే ఇంకోని భూమి పాట పాట రిజిస్ట్రేషన్ చేస్తాడు ఆ సర్వే నెంబర్. అది మీరు రికార్డు తీస్తే నేను పక్కా చూసుకొచ్చి మీకు చూపిస్తాను.
దగ్గర పోతారు. ఓకే, సో మీరు టైం ఇస్తే. నై, నై సార్, మా మాట వినండి. మీ దేశాయిపల్లి కదా, దేశాయిపల్లిలో ఇప్పుడు రావాలి చెప్పండి, తహసీల్దార్ టైంలో వస్తారు.
మీ మాట నాకు అర్థమైంది. సో దీనికోసం ఇంతకు ముందు ఈ భూభారతి చట్టంలో భూభారతి చట్టం ఇప్పుడు వచ్చింది. ధరణి చట్టంలో దీని ఒక చిన్న మార్పు చేయడానికి కూడా వీలు లేదు ఇంతకు ముందు. సో ఇప్పుడు తహసీల్దార్ గారికి ఎంక్వైరీ పవర్ కూడా ఇవ్వడం జరిగింది. ఫీల్డ్ మీద పోయి ఎంక్వైరీ కూడా చేయడానికి పవర్ తహసీల్దార్ గారికి ఉంది. దీంతో పాటు మీ రెక్టిఫికేషన్ ఉంటాయి. సపోజ్ మీ విస్తీర్ణ మార్పు ఉంది, పేరు మార్పు ఉంది, ఏదో లొసుగులు జరిగినాయి ఇంతకుముందు, అది చేంజ్ చేయడానికి పవర్స్ కూడా మా తహసీల్దార్ గారి దగ్గర ఉంది. అది కూడా ఈ 30 రోజుల్లో చేసి ఇవ్వాలి. ఇది ఖాళీ యాపన చేసి ఒక సంవత్సరం వరకు పెట్టి ఉన్న అట్లా అస్సలు ఇప్పుడు వీలు ఉండదు. వాళ్ళ దగ్గర పవర్స్ కూడా లేదు. ఖచ్చితంగా అది 30 రోజుల్లో కంప్లీట్ చేసి ఇవ్వాల్సిందే. సో దీనివల్ల మీకు ఏదైనా సర్వే నెంబర్ మీరు చెప్తున్నారు, ఆ సర్వే నెంబర్లో ఉన్న ప్రాబ్లం మీ ఇంటి దగ్గర పోయి ఆయన మా తహసీల్దార్ గారు మీరు వింటారు. మీరు దయచేసి మీ దగ్గర ఉన్న కాగితం సార్కి ఇవ్వండి. సార్ దీని మీద ఖచ్చితంగా చర్య తీసుకుంటారు. మీకు ఆ రిజల్ట్స్ ఒక 30 రోజులు చూపిస్తారు. సో దయచేసి మీరు పోండి మీ కుర్చీ మీద.
భూభారతి అంటే సార్ మాకు ఆల్రెడీ 3 ఎకరాల పట్టా గుంటలు పట్టా ఉన్నది. కాకపోతే ఏంటంటే మనం కబ్జాలో వేరే సర్వే నెంబర్లు ఉన్నాం. మన పట్టా ఒక సర్వే నెంబర్లు ఉంది, కబ్జా ఒక
ఏ ఊరు? ఏ ఊరు అది?
ఎన్ని సార్?
ఏ ఊరు? మీ ఊరు రమణపల్లి.
రామన్నపల్లి సార్.
సో ఈ పట్టా ల్యాండ్ ఉంది, ఏముంది?
పట్టా ఒక సర్వే నెంబర్లు ఉంది, కబ్జా ఒక సర్వే నెంబర్ ఉన్నాం సార్ మనం.
ఓకే,
అయితే ఇప్పుడు వాళ్ళు పక్క పండు వాళ్ళు ఒక సర్వే ఎంసీ కట్టుకున్నారు, మన దాంట్లోకి వస్తుంది, వీళ్ళు జరగమంటున్నారు. మన పట్టా
మీరు ఉన్నారా? నేను మాట్లాడుతున్నప్పుడు ఉన్నారా?
సార్
ఈ ముందు నుంచి ఉన్నారా సభలో?
ముందు నుంచి
సో నేను సెకండ్ పాయింట్ ఏం చెప్పినా చెప్పండి. ఈ ప్రాబ్లం మీ చెప్పిన ప్రాబ్లం ప్రతి ప్రజావాణిలో వస్తున్నాయి మాకు. పక్క పొంటి వాళ్ళు నా మీద వచ్చారు, నాకు ఎక్కడ ఉంది. సో ఈ భూభారతి చట్టంలో మీకు ఒక మాట చెప్పిన, ఈ గ్రీన్ పాస్బుక్ లో మీకు మ్యాప్ ఉందా లేదా? మీ భూమి సరిహద్దు ఉందా లేదా?
ఉంది సార్.
లేదు, లేదు, ఇప్పుడు లేదు, ప్రస్తుతం లేదు.
ఇప్పుడు
కానీ ఈ భూభారతి చట్టంలో ప్రతి ఒక్క పాస్బుక్ లో ఈ జియో రెఫరెన్స్, మరి ల్యాండ్ లాగ్ మీరు చేస్తారు కదా, GPS ఉంటది కదా, GPS map లో GIS ఉన్నాయి. GIS map లో ప్రతి ఒక్క హద్దు ఫిక్స్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క పాస్బుక్ లో మీకు మ్యాప్ వస్తుంది. తర్వాత సపోజ్ మీ భూమి ఇక్కడ ఉంది, ఆ భూమి వేరే పేరు మీద మ్యూటేషన్ కాదు. సో ఈ అన్ని సమస్య వెళ్ళిపోతాయి. మీ చెప్పిన ప్రాబ్లం ఈ ప్రభుత్వం దగ్గర కూడా పెట్టడం జరిగింది. చాలా గమనించి రీసెర్చ్ చేసి తర్వాత ఫీల్డ్ మీద నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని పెట్టడం జరిగింది. సో ఈ సమాధానం కూడా అక్కడ ఉన్నాయి. మ్యాప్ పెడితే మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. సరేనా?
సరే సార్, నేను ఇదివరకు ఆల్రెడీ ఎంఆర్ఓ గారు కూడా ఒకసారి ఒక ఎకరం ఒక గుంట వస్తుంది సార్, ఆల్రెడీ ఎకరం ఒక గుంట కట్ అయింది.
ఏ సర్వే నంబర్? రెండో సర్వే నంబర్ ఉన్నాయి మీకు, ఇంకా ఉన్నాయా?
లేదు సార్, అవి రెండే.
ఏ విస్తీర్ణం కరెక్ట్ ఉందా లేదా? ఏం ఆన్లైన్లో ఏం చూపిస్తలేదు
ఎకరం ఒక ఫుట్ వస్తుంది.
బాబు? చూడండి, ఇది ఇక్కడ నెట్ ఉందా? ఇది చూడండి survey number Tadur survey number 580 A/1 A/2. అక్కడ చూడండి, ఒక నిమిషం. దాసారి నర్సయ్య 580 A/1.
Bharat ముందుకురా.
ఎందుకు అంటే ఇక్కడ ఏం పని?
చూడండి అటు ఎవరిది అది? 580
చెర్ల హరిప్రియ.
హరిప్రియ. సో ఈ హరిప్రియ ఎవరు? ఈ మీ పేరు మీద రావట్లేదు అంతేనా? చూడండి, ఇదే ఉంది ధరణిలో ఉన్న మీ పేరు దాసారి నర్సయ్య గారు. దాసారి నర్సయ్య గారి మీద అదే ఉన్నాయి, కానీ ఇక్కడ హరిప్రియ గారి మీద అది వస్తుంది, పట్టా వస్తుంది. ఇది చూడండి ఇక్కడే ఉంది. సో ఇప్పుడు ఏం చేయాలి దీని మీద మీరు చెప్పండి. ఫస్ట్ పాయింట్ సెక్షన్ 4లో ఏం చెప్పిన, 4లో ఏముంది? రెక్టిఫికేషన్ కోసం ఉన్నాయి. భూభారతి చట్టంలో ఈ విస్తీర్ణం పేరు మార్పు చేయడానికి, పేరు వినండి, పేరు మార్పు చేయడానికి మీకు అప్లై చేయాలి. ఈ 30 రోజుల్లో తహసీల్దార్ గారి దగ్గర నుండి మీకు సమాధానం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. కానీ ఈ లోపు మీరు ఈ చాలా సీరియస్ ఉన్నాయి ఇష్యూ చూస్తున్నారా? ఎట్లా హరిప్రియ పేరు మీద వచ్చింది అది ఒకసారి మీరు నాకు రిపోర్ట్ ఇవ్వండి దయచేసి. ఓకే, ఇది ఓపెన్ చేయండి. Tadur same Tadur 505/10, 505/10.
స్క్రీన్ చూడండి అందరు.
పేరు చెప్పండి. ఇది చూడండి, ధరణిలో ఉన్న అది పాస్బుక్ ఉంది మీ కమల పేరు మీద, మీ భార్య కదా, ఇక్కడ ఉంది కదా, పేరు ఉంది కదా. ఏ సర్వే నెంబర్ లేదు. 510 ఇక్కడ ఉంది, 510 15. చూడండి, అదే ఈ సర్వే నెంబర్ సబ్ డివిజన్ నెంబరే లేదు, వేరే సర్వే కానీ అక్కడ వేరే పేరు ఉన్నాయి.
వీళ్ళు కూడా అన్ని జెన్యున్ ఉన్నాయి ఎందుకు చెప్తారన్న, వాళ్ళ వీళ్ళ ఏదో ఒకటి చెప్తారు. అయితే
ఇది మీరు చూస్తున్నారు కదా అందరూ, తంగన్పల్లి మండలమే. అవును. సో దయచేసి ఈ భూభారతి చట్టం ఇప్పుడు నెలలో ఈ పోర్టల్ రెడీగా అయిపోతాయి. రెడీ అయిన తర్వాత మీరు దయచేసి ఎవరెవరితో అన్యాయం జరిగింది మీకు కనిపిస్తుంది, మీరు దయచేసి ఈ అప్లై చేయండి. ఇక్కడ అప్లై చేసిన తర్వాత మీరు ఇప్పుడు ధరణిలో చేశారు సార్, ధరణిలో చేశారు, ఇప్పుడు ప్రజెంట్లీ ధరణిలో చేశారు. 3 నెలల్లో అదే ఉండే అంబేద్కర్ జయంతి రోజు అప్లై అది అయినాయి భూభారతి చట్టం.
500.
చూస్తున్నారు కదా, 515 గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. దీని మీద ఎట్లా వచ్చింది అది ఒకసారి మీరు పరిశీలించండి.
బండారి ఆగయ్య మా తాత పేరు. ఇందులో పైన ఇరికించి రాసి చూడండి. 25 గుంటలు ఉంది, 25 గుంటల భూమి మాది. కెచ్ పెన్తో ఇరికించి రాసిప్పుడు ల్యాండ్ ఎకరం 10 గుంటల భూమి మాది కాదు సార్, అది ఎవరు. 28 గుంటల భూమి ఉన్నది, అది ఎవరిదో మాది కాదు సార్. వాళ్ళ పేరు మీద వాళ్ళ 2 గుంటల దగ్గర 2 ఎకరాల భూమి తీసుకుపోయి ఎంఆర్ఓ ఆఫీసులో దొంగ నా కొడుకు ఎంఆర్ఓ ఫస్ట్ ఉండే ఆ నా కొడుకు మా భూమి ఇరికించి రాసింది సార్. మమ్మల్ని 3 ఏళ్ళు పోతున్నాం సార్. ఆయన పేరు నేను కల్పించాను సార్, అప్పుడు నాకు అంత సార్.
సంజయ్ సంజయ్.
మా భూమి ఇరికించింది సార్.
మైక్.
లోన్ తీసుకున్నారు సార్, అది అయినా సార్ లోన్ తీసుకున్నారు.
గాడ నిలబడు ఇట్లా లేకపోతే.
నేనంటే.